Hi, L S G అయితే సిఎస్కే సొంత గడ్డ పైన అయితే మ్యాచ్ విజయం సాధించిందండి. అది కూడా ఆరు వికెట్ల తేడాతోటి. కొంచెం థ్రిల్లింగ్గా అనిపించింది మ్యాచ్ అంతా కూడా. ఎందుకంటే ఏ ఏ పొజిషన్లో కూడా ఎల్ఎస్జీ గెలుస్తుంది అనుకున్న వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. నైంటీ నైన్ పర్సెంట్ నాకు తెలిసి సిఎస్కే గెలుస్తుంది అనుకున్నారు. ఎందుకంటే ఆ సిఎస్కే పిచ్ పైన రెండు వందల పది పరుగులు టార్గెట్ని ఛేదించడం అంటే మామూలు విషయం కాదు, అంత ఈజీ కాదు. వాళ్ళు ఏదైతే ఆ పిచ్ ఉంటుందో చూసాక చాలా స్లోగా ఉంటుంది, కొంచెం స్పిన్కి అనుకూలిస్తుంది. కానీ మంచి టాస్ విన్ అయితే గెలవడం చూసాం. కేఎల్ రాహుల్ అయితే టాస్ గెలిచి ఫస్ట్ బ్యాటింగ్ చేసి సెకండ్ ఫస్ట్ బౌలింగ్ చేశాడు. ఎందుకంటే ఖచ్చితంగా డ్యూ వస్తుంది నైట్కి. సెకండ్ మ్యాచ్ ఎవరైతే ఆడతారో సెకండ్ ఇన్నింగ్స్ సెకండ్ ఇన్నింగ్స్లో ఖచ్చితంగా డ్యూ అయితే విపరీతంగా వస్తుంది. అదే ఖచ్చితంగా డ్యూ అయితే విపరీతంగా వచ్చేసింది. ముస్తఫిజుర్ రహమాన్ అయితే ఒక ఆట ఆడుకున్నాడు. స్టాయినిస్ అయితే స్టాయినిస్ అసలుకి ఎక్సలెంట్ అండి. నూట ఇరవై నాలుగు పరుగులు చేశాడు అరవై మూడు బాల్స్లోని, ఈ ఆరు సిక్స్లు పదమూడు ఫోర్లతో అయితే ఒంటి చేతితో అయితే మ్యాచ్ని అయితే గెలిపించాడు. ఏ పొజిషన్లో కూడా ఎల్ఎస్జీ గెలుస్తుందన్న సిచ్యువేషన్ అయితే కనపడలేదు. ఎందుకంటే ఆరు ఓవర్లకి నలభై ఐదు పరుగులు చేశారు. ఎందుకంటే పవర్ ప్లేలో మంచి స్టార్టప్ వస్తేనే ఆ రెండు వందల పది టార్గెట్ని అయితే ఈజీగా చేజ్ చేయగలము. కానీ స్టార్టప్ అయితే రాలేదు. వికెట్లు డికాక్ డక్అవుట్ కావడం, కేఎల్ రాహుల్ త్వరగా అవుట్ అయిపోవడం, ఆ తర్వాత పడికెలకి అవకాశం ఇచ్చారు, పడికెలు కూడా నిలబెడిపోవడం, ఆ తర్వాత ఏం చేయలేని పరిస్థితుల్లో స్టాయినిస్ ఒక పక్కన ఎక్కడ రన్ రేట్ని తగ్గకుండా అయితే మ్యాచ్ని అయితే ముందు తీసుకెళ్తూ వచ్చాడు. దానికి సహకారంగా మధ్యలో పూరన్ కూడా వచ్చి పదిహేను బాలలో ముప్పై నాలుగు పరుగులు చేశాడు. బిలియంట్ బ్రిలియంట్ స్ట్రైక్ రేట్తో ఆడడంతో అయితే కొంచెం స్టాయినస్కి కొంచెం భారం తగ్గిందనుకోవచ్చు. అప్పటికి మళ్ళీ ఇంకా పూరన్ అవుట్ అయినమ్మటే ఐదు ఓవర్లకు ఇంకా ఐదు ఓవర్లు ఐదు ఓవర్లు దాదాపు డెబ్బై ఐదు పరుగులు చేయాల్సి ఉంది. అంత ఈజీ టాస్క్ అయితే కాదు. మీరు చూస్తే ప్రతి ఓవర్ కూడా పదిహేను పరుగులు అయితే చేయాల్సి ఉంటుంది. అంత ఈజీ కాదు. లాస్ట్ ఓవర్లో కూడా మీరు పదిహేడు పరుగులు కావాలి. లాస్ట్ ఓవర్లో పదిహేడు పరుగులు అంటే దాదాపు మూడు హిట్లు కావాలి, దాదాపు మూడు సిక్స్లు కొట్టాల్సి ఉంటుంది. కానీ ఈజీగా అయితే చేసి చూపించాడు స్టాయినిస్ అయితే. లాస్ట్ ఓవర్లో first ball six, second ball no ball తోటి పాటు ఫోర్ కూడా రావడంతో, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక బాల్ వచ్చేసి మళ్ళీ ఫోర్ కొట్టడంతో అయితే మ్యాచ్ మూడు బాల్ ఉండగా ముగించేశాడు. సేమ్ యాజ్ రెండు వేల ఇరవై రెండులో ఇదే ఇదే గ్రౌండ్లో సేమ్ ఇలానే మూడు మూడు అంటే మూడు బాల్స్ ఉండగానే మ్యాచ్ని అయితే ముగించారు. అది కూడా సేమ్ టార్గెట్ రెండు వందల పది టార్గెట్ని చేతి చేజ్ చేయించారు. ఇంకపోతే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన నా సిఎస్కే అయితే వాళ్ళకు కూడా మంచి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఏం రాలేదు. అజింక్య రహానే కంటిన్యూషన్ ఫెయిల్ అవుతున్నాడు. రచిన్ రవిచంద్ర ఏదైతే డ్రాప్ చేశారో అతని ప్లేస్లో వేరే వాళ్ళని తీసుకున్నారు. కానీ రచిన్ రవిచంద్ర డ్రాప్ చేసినప్పటికీ డారెల్ మిచెల్ కూడా పెద్దగా ఆడింది ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే రహానే మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అవుతున్నాడు. ఒక మంచి ఇండియన్ ఏదో ఒక యంగ్ బాయ్ని తీసుకొని అతన్ని గ్రూమ్ చేస్తే బాగుంటుందేమో నాకు అనిపిస్తుంది. ఎందుకంటే రెగ్యులర్ ఫెయిల్ అతను పెట్టుకొని అనవసరంగా భారం తప్ప రహాన్ వల్ల పెద్ద ఉపయోగం అయితే ఉండట్లేదు. అలానే జడేజా నుంచి కూడా పర్ఫార్మెన్స్ రావట్లేదు. అది పెద్ద ఆందోళన, మళ్ళీ ఇండియన్ టీంకే పెద్ద ఆందోళన. ఎందుకంటే World number one allrounder Ravindra Jadeja. కానీ ఈ సి ఐపీఎల్ అయితే అతని నుంచి పెద్ద ప్రదర్శన రావట్లేదు. ఒకటి రెండు మ్యాచ్ల్లో మంచి వికెట్లు అయితే తీయడం చూసాం, కానీ బ్యాట్ తోటి అయితే రన్స్ అయితే రావట్లేదు. కానీ రుతురాజ్ గైక్వాడ్ ఒక ఎండ్లో నుంచొని ఎక్కడ కూడా స్ట్రైక్ రేట్ తగ్గకుండా మంచిగా ఆడుకుంటూ వచ్చాడు. అతను అరవై బాల్లో నూట ఎనిమిది పరుగులు చేశాడు, మంచి సెంచరీ అయితే చేయడం చూసాం. ఆ తర్వాత వచ్చిన శివమ్ దుబే అయితే శివతాండం చేశాడు అనుకోవచ్చు. ఎక్కడ కూడా ఏ బౌలర్ని కూడా వదిలిపెట్టలేదు, అందరినీ చిత్తకొట్టి వదిలేశాడు. అంతే, ఏడు సిక్స్లు కొట్టాడు, మూడు ఫోర్లతో అయితే అతన్ని అయితే అన్ఫార్చునేట్లీ రన్అట్ అయ్యాడు. అది కూడా లాస్ట్లో లాస్ట్ రెండు బాల్ ఉండగా శివమ్ దుబే రన్అట్ అయ్యాడు. లేకుంటే ఇంకా పరుగులు ఆ రెండు బాల్స్ కూడా ఒక సిక్స్ అన్న వచ్చిండేదేమో. కానీ ధోని వచ్చి ఒక ఫోరే కొట్టడంతో రెండు వందల పది టార్గెట్ రెండు వందల పది స్కోర్ అయితే చేయడం చూసాం. రెండు వందల పదకొండు టార్గెట్ అయితే ఎల్ఎస్జికి ఇచ్చారు. ఎల్ఎస్జి కూడా అంత శుభారంభం జరగలేదు, అది కూడా కింద మీద పడుకుంటూ వచ్చారు. కానీ స్టాయినిస్ ఒక్కడే మ్యాచ్ని అయితే భారీ భారీ షాట్లతో అయితే అతనైతే మ్యాచ్ని గెలిపించాడు. ఇది ఓవరాల్గా టార్గెట్ సరిపోలేదు, రెండు వందల పది స్కోర్ యాక్చువల్గా సిఎస్కే పిచ్ పైన సరిపోతుంది. కానీ నిన్న స్టాయినిస్ ఆడిన మ్యాచ్కి అయితే అది చిన్నపోయింది అనుకోవచ్చు టార్గెట్ కూడా. ఇది ఓవరాల్గా యాక్చువల్గా ఈ మ్యాచ్ ఖచ్చితంగా గెలిచి తీరాల్సిన మ్యాచ్ చెన్నైకి. ఎందుకంటే గట్టి పోటీ అయితే వస్తుంది. ఎందుకంటే ఎల్ఎస్జి నుంచి అలానే కింద జీటీ కూడా వస్తుంది పైకి అయితే. ఇప్పుడు ఎనిమిది మ్యాచ్లకి వాళ్ళు ఎనిమిది పాయింట్లతో ఉన్నారు. రేపు తొమ్మిదో మ్యాచ్ జీటీ కానీ లేకుంటే సిఎస్కే కానీ ఎవరైనా వీళ్ళలో ఒకరు గెలిచారంటే వాళ్ళు పది పాయింట్లతో పైకి వెళ్తారు. కాబట్టి ఎల్ఎస్జి ఆల్రెడీ మంచి పొజిషన్లోకి వెళ్ళిపోయింది. ఎనిమిది మ్యాచ్లోనే పది పాయింట్లతో ఉంది కాబట్టి ఒక్క సేఫ్గా ఉంది, ఒక మ్యాచ్ ముందంజలో ఉంది. ఇది చూడాలి. ఇంక వీళ్ళు కోరుకోవాల్సింది ఏంటంటే పైన ఉన్న కేకేఆర్ ఎస్ఆర్హెచ్ వాళ్ళు రెగ్యులర్గా మ్యాచ్లు ఓడిపోవాలని అయితే కోరుకోవాల్సి వస్తుంది, సిఎస్కే లేకుంటే జీటీ. అలానే ఎల్ఎస్జి కూడా కోరుకుంటుంది వాళ్ళు మ్యాచ్లు ఓడిపోవాలని. కానీ వాళ్ళు ఉన్న ఫామ్లో ఎస్ఆర్హెచ్ కేకేఆర్ ఉన్న ఫామ్లో అయితే వాళ్ళు మ్యాచ్లు ఓడిపోయే సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా రెగ్యులర్గా మ్యాచ్లు గెలుచుకుంటూ వచ్చి పైన ఎల్ఎస్జిని కిందకి నెట్టి నాలుగో ప్లేస్ కోసమే ఎక్కువ మంది అయితే పోటా పోటా పోటీ అయితే ఉంది. నాలుగో ప్లేస్ కోసం ఫస్ట్ నుంచి మనం మాట్లాడుకున్నాం. ప్రతి ఐపీఎల్లో కూడా ఖచ్చితంగా నాలుగో ప్లేస్ కోసమే కొట్లాట జరుగుతూ ఉంటుంది ఎక్కువ. ఈసారి వచ్చేసి ఎల్ఎస్జికి సిఎస్కే జీటీ ఎంఐ కూడా ఉంది రేసులో అయితే, డీసీ కూడా ఉంటుంది. కానీ వరుస మ్యాచ్లు అయితే గెలవాల్సి ఉంటుంది. చూడాలి మరి. నాకు తెలిసి సిఎస్కే ఎలాగోలా వస్తుంది అనుకుంటున్నాను, లేకుంటే ఎల్ఎస్జి కానీ సిఎస్కే సరి కింద పోయినా ఎల్ఎస్జి సరే బాగుంది. మీరు చూస్తే ఒకరికి దాకపోయినా ఒకరైతే మ్యాచ్ అయితే మంచిగా పర్ఫార్మెన్స్ అయితే వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. ఒక మ్యాచ్ డికాకు, మ్యాచ్ కేఎల్ రాహుల్, ఈ చూస్తే ఈ మ్యాచ్ స్టాయినిస్, అసలు స్టాయినిస్ ఈ సిరీ ఈ ఐపీఎల్ అసలు మంచి ఒక ప్రదర్శన కూడా అతని నుంచి రాలేదు. కానీ అతని మీద నమ్మకం పెట్టుకొని మ్యాచ్ అవకాశాలు అయితే ఇచ్చుకుంటూ వచ్చారు. కానీ అదైతే నిరూపించి ఇలా ఒంటి చేతితో అయితే మ్యాచ్ని గెలిపించడం చూసాం. మ్యాచ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ కూడా అతను చేయడం చూసాం. మరి ఇది ఓవరాల్గా టేబుల్ పెట్టగల పెద్ద మార్పులు ఏం రావు కానీ సిఎస్కే కిందకి కిందకు వచ్చింది, ఎల్ఎస్జి పైకి వెళ్ళింది, అంతే తేడా ఉంది, పెద్ద మార్పులే జరగలేదు. చూద్దాం మరి నెక్స్ట్ మ్యాచ్. ఈరోజు కూడా డీసీకి అలానే జీటీకి మ్యాచ్ ఉంది అనుకుంటా. వాళ్ళిద్దరు కూడా ఇంపార్టెంట్ మ్యాచ్. ఎందుకంటే డీసీ మ్యాచ్ ఓడిపోతే ఆల్మోస్ట్ వాళ్ళు కూడా క్వాలిఫైర్ నుంచి బయటకు వెళ్ళిపోయినట్టే. జీటీ గెలిస్తే ఇంకొంచెం మెరుగుపరుచుకుంటుంది అవకాశాలు క్వాలిఫైర్ మ్యాచ్ల కోసం. చూద్దాం మరి ఏం జరగబోద్దాం.